సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Super Star Krishna గారు, సో ఆయన జయంతి సార్ ఇవాళ. ఈ సందర్భంగా మరి ఆయన సినీ ప్రస్థానం గురించి ఒకసారి మీ మాటల్లో.
అంటే Super Star Krishna గారు ఆయన సినిమా నటుడు కావాలి అనేటువంటి కోరిక ఆయనకు కలిగింది అక్కినేని నాగేశ్వరరావు గారి వైపు నుంచి. అంటే ఆయన దేవదాసు సినిమా విజయ యాత్ర చేస్తున్నటువంటి సమయంలో తెనాలిలో స్కూల్ స్టూడెంట్గా ఉన్నాడు ఈయన. ఉండి చూసి సినిమా నటులకి ఇంత ఆదరణ ఉంటుందా జనాల్లో అంటే నాగేశ్వరరావు గారు వెళ్తుంటే ఆయన వెనకాల జనాలు పరిగెట్టడం ఇవన్నీ చూసి ఆయన చాలా ఇంప్రెస్ అయ్యాడు. అయ్యి సినిమా నటుడు కావాలి అనేటువంటి కోరిక ఆయన మనసులో నాటినవాడు అక్కినేని నాగేశ్వరరావు గారు.
ఓకే.
అయితే తర్వాత ఆయన సినిమాలు చూడటం ప్రారంభించిన తర్వాత ఆయన రామారావు గారి అభిమానిగా మారాడు.
ఓకే.
ఎన్టీ రామారావు గారికి చాలా వీరాభిమాని ఆయన. అభిమానంతోనే ఆయన సినిమాల్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు వెళ్ళి కలిసింది కూడా రామారావు గారినే మొదట. అంటే వారి తండ్రి గారికి చక్రపాణి గారితో సంబంధాలు ఉండేవి, కృష్ణ గారి తండ్రి గారికి. కారణం ఏంటంటే ఆయన తెనాలి బేస్డ్గానే ఉండేవాడు చక్రపాణి గారు. యువ పత్రిక ప్రారంభించింది, యువ ప్రచురణలు ప్రారంభించింది అదంతా తెనాలి ఐతానగర్ నుంచే. కాబట్టి ఆ రోజుల్లో ఆయనకి చక్రపాణి గారితో ఆయన పబ్లిషర్గా ఉన్న రోజుల్లో పరిచయం ఉండేది. ఆ పరిచయంతో వెళ్ళి మద్రాసులో చక్రపాణి గారిని కలిసి, మా అబ్బాయి సినిమాల్లోకి రావాలనుకుంటున్నాడు, మీరు ఏదైనా అడ్వైజ్ ఇవ్వాలి అన్నప్పుడు విజయ వాహిని స్టూడియోలోకి అలా ఎంటర్ అయ్యాడు ఆయన కృష్ణ గారు. ఎంటర్ అయిన తర్వాత రామారావు గారిని కలిశాడు. అక్కడ కలిస్తే ఆయన చెప్పింది ఏంటంటే, నువ్వు ఇంకా, ఆయన డిగ్రీ కంప్లీట్ చేసే వెళ్ళాడు ఇక్కడ నుంచి, ఏలూరులో చదువుకున్నాడు ఆయన. తెనాలి వాడే అయినప్పటికీ డిగ్రీ ఆయన కాలేజీ స్టడీస్ అక్కడ జరిగినాయి, ఏలూరులో జరిగినాయి. అంటే ఇక్కడ చదవటం లేదు అనే ఉద్దేశంతో తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. మురళీమోహన్ ఈయన క్లాస్మేట్స్ అక్కడ ఏలూరు కాలేజీలో, ఇద్దరూ కలిసి చదువుకున్నారు ఇంటర్మీడియట్ వరకు. ఇంటర్మీడియట్లో ఇద్దరూ ఫెయిల్ అయ్యారు. ఒక ఐదు మార్కులు గ్రేస్ కలిపి ప్రమోట్ చేశారు. ఆ ప్రమోట్ అయిన తర్వాత ఐదు మార్కులు కలిపితే ప్రమోట్ అయ్యాం మనం, ఈ ప్రమోషన్ ప్రతిసారి దొరుకుతుందనే గ్యారంటీ లేనప్పుడు ఈ చదువుల్లో ఎందుకు కొనసాగాలి, ఏదైనా బిజినెస్ చూసుకోవడం బెటర్ అని చెప్పి ఆయన ఇంటర్మీడియట్తో ఫుల్ స్టాప్ పెట్టారు. అప్పుడు పీయూసీ అనేవాడు, దాంతో ఫుల్ స్టాప్ పెట్టి ఆయన వెళ్ళిపోయాడు మురళీమోహన్ గారు. ఈయన కొనసాగాడు. ఈయన కొనసాగి అది కంప్లీట్ చేసుకుని పరిశ్రమకు వచ్చాడు. వచ్చిన తర్వాత రామారావు గారు చెప్పిన సలహా ఏంటంటే, నీకు మాడ్యులేషను అలాగే స్టేజ్ ఫియరు ఇలాంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వాటిని పోగొట్టుకోవటానికి నువ్వు కొంచెం స్టేజ్ మీద కసరత్తు చెయ్యి.
చేస్తే నీకు పునాది పడుతుంది, తర్వాత నువ్వు రా. అలాగే వాయిస్లో కూడా ఒక మాడ్యులేషన్ రావాలి. డైలాగ్ అనేది ఆ రోజుల్లో డైలాగ్ మీద నడిచిన సినిమాలు అవన్నీ, అందుకని దాని మీద కమాండ్, అలాగే డైలాగును గుర్తుపెట్టుకోవటము, గ్రాస్పింగ్ పవరు, ఇవన్నీ ఈ ఎబిలిటీస్ని పెంచుకొని రా, ఓ టైం తీసుకో, ఇది ట్రైనింగ్లో వచ్చేది కాదు. నువ్వు ఒక్కసారి వేదిక మీదకి ఎక్కిన తర్వాత నిన్ను నువ్వు ట్రైన్ చేసుకుంటూ వెళ్ళటమే అని ఆయన ఒక సలహా చెప్పాడు. ఆ సలహా పట్టుకుని ఈయన రంగస్థలం వైపు వచ్చాడు. రంగస్థలం వైపు వచ్చినప్పుడు ఆయన గరికపాటి రాజారావు గారిని ఆశ్రయించాడు. రాజారావు గారి నాయకత్వంలో చైర్మన్ అనేటువంటి నాటకంలో ఆయన మంచి పాత్ర ఇచ్చాడు ఆయనకి, కృష్ణ గారికి. మేకప్ మాధవరావు గారికి కృష్ణ గారికి సంబంధం అక్కడ అది పునాది. గరికపాటి రాజారావు గారి నాటకాలన్నిటికీ మాధవరావు గారు మేకప్ మ్యాన్. అలా మాధవరావు గారు ఇప్పటికీ ఆయన కృష్ణ గారి మేకప్ మ్యాన్గానే చెప్పుకుంటారు ఇండస్ట్రీ. ఆయన సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత మాధవరావు మాధవరావు గారిని పర్మనెంట్ మేకప్ మ్యాన్గా పెట్టుకున్నాడు. ఇది రిలేషన్. అలాగే జమున గారిని ఇంట్రడ్యూస్ చేసింది కూడా గరికపాటి రాజారావు గారే, రంగస్థలం మీద, అలాగే సినిమాల్లోకి కూడా. అల్లు రామలింగయ్యని సినిమాల్లోకి పట్టుకొచ్చింది కూడా గరికపాటి రాజారావు గారే. ఆయన దగ్గర ట్రైన్ అయ్యాడు ఈయన కృష్ణ. ఆయన దగ్గర ట్రైన్ అవుతున్నటువంటి క్రమంలోనే ఆదుర్తి సుబ్బారావు గారు బాబు మూవీస్ అనేటువంటి బ్యానర్లో ఆయన మంచి మనసులు, అలాగే మూగ మనసులు, ఆ రెండు సినిమాలు చాలా పెద్ద హిట్లు అయిన తర్వాత మూడో సినిమాగా కొత్త ఆర్టిస్టులతో సినిమా చేయాలి అని అనుకున్నాడు ఆయన. ఆయన సుందరం గారు వాళ్ళిద్దరూ భాగస్వాములు దానిలో. అనుకున్నప్పుడు ఓ పేపర్ ప్రకటన ఇచ్చారు, టోటల్గా ప్రతి క్యారెక్టరు కొత్త వాళ్ళతోనే చేయించాలి, అంటే మిక్స్డ్ కాకుండా, ఏదో హీరో హీరోయిన్ క్యారెక్టర్లు కొత్త వాళ్ళని తీసుకోవడం కాకుండా టోటల్గా రంగస్థలం నుంచి వచ్చిన వాళ్ళతోనే సినిమా చేయాలి అనుకున్నాడు ఆయన. దాన్ని యాజ్ it ఈజ్గా కాపీ కొట్టి స్వర్గ నరకం అనే సినిమా తీశాడు దాసరి గారు.
ఓకే.
ఆయన ఆదుర్తి సుబ్బారావు గారికి అభిమాని, అదొక గొడవ. అయితే ఇక్కడ ఈ తేనె మనసులు అనేటువంటి సినిమా ఆత్రేయ ముళ్ళపూడి వెంకటరమణ గారు కలిసి తయారు చేసినటువంటి కథ అది. మూల కథ ముళ్ళపూడి వెంకటరమణ గారిదే, ట్రీట్మెంట్ సైడ్ ఆత్రేయ గారు కూర్చున్నారు. అలా తయారైనటువంటి కథలో రెండు జంటల మీద నడిచే కథ అది. ఆ రెండు జంటలలో ఇద్దరు హీరోలు కావాలి. ఆ ఇద్దరు హీరోలు ఎవరు అని అనుకున్నప్పుడు స్క్రీన్ టెస్ట్ పెట్టారు. అంటే ఆడిషన్స్కి పిలిచారు. మూడు సెంటర్ల్లోనూ నాలుగు సెంటర్ల్లోనూ ఆడిషన్స్ జరిగినాయి. దానికి ఆదుర్తి సుబ్బారావు గారు అసిస్టెంట్, అప్పటి అసిస్టెంట్ కె విశ్వనాథ్ గారు, రైటర్ ముళ్ళపూడి వెంకటరమణ గారు, అలాగే కెమెరా సైడ్ సెల్వరాజు గారు, వీళ్ళు త్రిసభ్య కమిటీని వేశారు. ఆ త్రిసభ్య కమిటీకి నచ్చిన వాళ్ళని తీసుకున్నారు. అలా చాలామంది వెళ్ళి ప్రయత్నం చేశారు ఆడిషన్స్లో. కృష్ణ గారు సెలెక్ట్ అయ్యాడు, రామ్మోహన్ సెలెక్ట్ అయ్యాడు, సుకన్య సెలెక్ట్ అయింది, సంధ్యారాణి సెలెక్ట్ అయింది. రెండు పెయిర్స్గా వాళ్ళిద్దరిని, రెండు జంటల్ని తీసుకొని వాళ్ళని విశ్వనాథ్ గారితో ట్రైనింగ్ ఇప్పించాడు. డైలాగ్ ఎలా చెప్పాలి, ఇవన్నీ సినిమాకి ఎలా అడాప్ట్ చేయాలి, స్టేజీ పెర్ఫార్మెన్స్కి సినిమా పెర్ఫార్మెన్స్కి ఉన్న గ్యాప్ ఏంటి. అలా కె విశ్వనాథ్ గారు ఒక రకంగా కృష్ణ గారికి గురువు. అలా మొదలైంది వాళ్ళ ప్రయాణం, కృష్ణ గారి ప్రయాణం. అయితే ఆ సినిమా తర్వాత కన్నె మనసులు, అది తేనె మనసులు స్థాయి విజయాన్ని అయితే అందించలేకపోయింది. మొదటి సినిమానే కలర్ సినిమాలో నటించాడు ఆయన. అంటే తెలుగులో వచ్చిన మొదటి రంగుల సాంఘిక చిత్రంలో హీరో కృష్ణ, అది ఆయన రికార్డు. ఆ తర్వాత దాన్ని కొనసాగించాడు ఆయన కెరియర్ అంతా. మొదటి స్కోప్ సినిమా తెలుగులో కృష్ణ గారే తీశాడు, అల్లూరి సీతారామరాజు. అలాగే మొదటి సెవెంటీ ఎంఎం సినిమా ఆయనే తీశాడు, సింహాసనం. ఇలా కొన్ని ఫస్ట్లు ఉన్నాయి ఆయన జీవితంలో. ఒక చిన్న అంటే అది తప్పు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ మోసగాళ్లకు మోసగాడు అనేది భారతదేశంలోనే మొదటి కౌబాయ్ చిత్రంగా చెప్తారు. అయితే దెబ్బకుట దొంగల ముఠ అని శోభన్ బాబు గారి సినిమా కూడా, అది కూడా కౌబాయ్ స్టైల్ సినిమానే, దీనికంటే ఒక టూ మంత్స్ ముందు రిలీజ్ అయింది.
ఓకే.
అది డిఎల్ నారాయణ గారు కొంచెం తక్కువ బడ్జెట్లో బ్లాక్ అండ్ వైట్లో తీస్తాడు. ఇది కొంచెం భారీగా రాజస్థాన్ అక్కడికి వెళ్ళి షూట్ చేసి, దాస్ గారు డైరెక్టర్ ఆ సినిమాకి. అది నిజానికి ప్రయోగమే. కృష్ణ హీరోగా ఇంట్రడ్యూస్ అయిన తర్వాత ఆయనకి తను ఇండస్ట్రీలో నిలబడతాను అనే కాన్ఫిడెన్స్ ఇచ్చిన సినిమా గూఢచారి వన్ వన్ సిక్స్. అది డూండి గారు డూండి గారి బ్యానర్లో వచ్చిన సినిమా. ఆయనతో ఆయన అట్రాక్ట్ అయ్యాడు కృష్ణకి, అంటే ఇతను మనకు ఉపయోగపడతాడు అని, యాక్షన్ హీరోగా ఇతన్ని ప్రమోట్ చేయొచ్చు అని. యాక్షన్ జానర్ సినిమాలు అప్పటికి లేవు తెలుగులో. ఈ హాలీవుడ్ సినిమాలు వీటి తాలూకా ప్రభావం డూండి గారి మీద ఉండేది. ఆ తరహా యాక్షన్ సినిమాలు తెలుగులో చేస్తే ఎవరిని వాడాలి అనేది ఒక ఒకటి చూస్తున్నాడు ఆయన. ఆ చూస్తున్న టైంలో కృష్ణ ఆయన్ని అట్రాక్ట్ చే చేయటం వలన ఆ ఆఫర్ ఇచ్చాడు ఆయన. అప్పుడు అది కృష్ణ గారికి మూడో సినిమానే గూఢచారి వన్ వన్ సిక్స్ అనేది.
ఓకే.
అది బాగా వర్కౌట్ అయింది ఆ సినిమా. అక్కడి నుంచి ఆయన యాక్షన్ హీరోగా నిలబడేటువంటి ప్రయత్నం చేశాడు. టోటల్గా ఆయన కెరియర్ అంతా కూడా యాక్షన్ సినిమాల మీదే నడిచింది. ఆ ప్రయత్నంలోనే ఆయన మనం ఒక బ్యానర్ పెట్టుకుని మనలో ఉన్నటువంటి టాలెంట్స్ని మనమే చెప్పుకోవాలి ఇండస్ట్రీకి అని అనుకుని పద్మాలయ అనేటువంటి బ్యానర్ ప్రారంభించాడు ఆయన ఎంటర్ అయిన కొత్తలోనే.
ప్రారంభించిన తర్వాత అగ్ని పరీక్ష అని ఒక సినిమా తీశాడు వరప్రసాదరావు గారి డైరెక్షన్లో. ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఫ్లాప్ అయిన తర్వాత ఏమిటి భవిష్యత్తు అని ఒక కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజన్లో ఆయనకి క్లింట్ ఈస్ట్వుడ్ యాక్ట్ చేసినటువంటి గుడ్ బ్యాడ్ అగ్లీ ఇవన్నీ చూశాడు ఆయన మెడ్రాస్లో. చూసి ఆరుద్ర గారిని అడిగి ఆ తరహాలో నాకు ఒక కథ కావాలండి అని చెప్పి అడిగాడు. ఆయన రాసిచ్చినటువంటి కథే మోసగాళ్లకు మోసగాడు.
ఓకే.
ఆ ఆ కథని తెర మీద చెప్పగలిగిన డైరెక్టర్ ఎవరు అని చెప్పి దాస్ గారిని పట్టుకున్నాడు. ఆయన దాన్ని తన పద్ధతిలోకి అడాప్ట్ చేశాడు. విఎస్ఆర్ స్వామి, కేఎస్ఆర్ దాస్ వీళ్ళిద్దరూ ఆ సినిమాని ఆ లెవెల్లో నిలబెట్టడానికి కారణం. ఎన్టీ రామారావు గారి మీద విపరీతమైన నమ్మకం ఉండేది కృష్ణ గారికి. ఆ నమ్మకంతో రామారావు గారిని పిలిచి చూపించాడు ఆ సినిమా. అయ్యా నేను సినిమా తీశాను చూడండి అని. ఆయన చూసి ఇది కుర్రాళ్ళు చూస్తారు కానీ ఫ్యామిలీ ఆడియన్స్ రారు ఈ సినిమాకి, అంటే భారీ విజయం సాధించదు కానీ మీ ప్రయత్నాన్ని ప్రజలు గుర్తిస్తారు, రిపీట్ రన్స్లో డబ్బులు వస్తాయి ఈ సినిమాకి అని చెప్పాడు ఆయన. అదే జరిగింది అదే జరిగింది అలాగే నడిచింది కూడా ఆ సినిమా.
ఓకే.
ఆ తర్వాత ఆయన చేసినటువంటి సొంత సినిమా ప్రభాకర్ రెడ్డి గారి భాగస్వామ్యంలో పండంటి కాపురం చేశాడు. పండంటి కాపురం విజయవంతం అవటం వెనకాల రామారావు గారి పాత్ర ఉంది మళ్ళీ. అంటే ఆ సినిమాలో భాగస్వామిగా చేరాలా వద్దా అని రామారావు గారిని అడిగితే ఆయన చేరేం పర్లేదని చెప్పాడు. ఆయన మాట మేరకే అందులో డబ్బులు పెట్టాడు ఈయన, విపరీతంగా డబ్బులు వచ్చాయి. ఆ తర్వాత దేవుడు చేసిన మనుషులు సినిమా అంటే పండంటి కాపురం వేదిక మీద ఆయనతో కమిట్మెంట్ తీసుకొని ఆ సినిమా చేశాడు రామారావు గారు హీరోగా. అది కూడా చాలా పెద్ద విజయం సాధించిన తర్వాత సీతారామరాజుకి వెళ్ళాడు. సీతారామరాజు దగ్గర నుంచి అంటే సీతారామరాజు హిట్ అయిన తర్వాత ఆయన చక్రపాణి గారు చెప్పారు ఆ సినిమా చూసి, ఈ సినిమా తర్వాత నీకు అడ్వాన్స్లు ఇచ్చినటువంటి ప్రొడ్యూసర్లు అందరూ మట్టి కొట్టుకుపోతారు, కనీసం ఆరు నుంచి ఏడు ఫ్లాప్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది నువ్వు అని. అంటే సీతారామరాజు క్యారెక్టర్లో నిన్ను చూసిన జనాలు ఇతర పాత్రల్లో నిన్ను డైజెస్ట్ చేసుకోవడానికి కొంత గ్యాప్ వస్తుంది అని చెప్పాడు ఆయన. అది నిజమైంది. ఆ తర్వాత వరుస ఫ్లాప్లు వచ్చినాయి ఆయనకి. అయితే ఒక వేరియేషన్ కోసం అదే టైంలో ఆయన దేవదాసు సినిమా కమిట్ అయ్యాడు, విజయ నిర్మల్ గారి డైరెక్షన్లో కమిట్ అయ్యాడు. ఆ సినిమా కూడా స్కోప్లోనే చేశారు, స్కోప్లోనూ చాలా కాస్ట్లీగాను తీశారు. రమేష్ నాయుడు గారిని నమ్ముకుని తీసినటువంటి సినిమా అది. రమేష్ నాయుడు గారు శక్తి వంచన లేకుండా పనిచేశాడు. ఆ సినిమా మ్యూజికల్గా హిట్, అది మ్యూజికల్గా చాలా పెద్ద హిట్.
ఓకే.
కానీ సినిమా కమర్షియల్గా వర్కౌట్ కాలేదు. అంటే కంపారిజన్ వచ్చేసి పాత దేవదాస్, నాగేశ్వరరావు గారి దేవదాస్తో కంపారిజన్ వచ్చి దెబ్బతింది ఆ సినిమా. ఆ తర్వాత మళ్ళీ ఆయన పాడి పంటల సినిమాతో సక్సెస్ ట్రాక్ ఎక్కాడు. ట్రాక్ ఎక్కిన తర్వాత ఇక అక్కడి నుంచి ఆయన ఫెయిల్యూర్స్ లేవు. మధ్యలో ఆయన్ని ఇబ్బంది పెట్టిన సినిమాలు ఉన్నాయి, కురుక్షేత్రం లాంటివి. అది కూడా ఎన్టీఆర్ మీద పోటీకి వెళ్ళటం వలన జరిగినటువంటి ఇబ్బంది. అంటే ఆయన పిలిచి చెప్పాడు వద్దని, కానీ అప్పటికే వీళ్ళు రంగంలోకి దిగి ఉన్నారు, దాంతో కొనసాగాడు. కృష్ణ గారు పౌరాణిక సినిమాలు చేయటానికి అంతగా ఇష్టపడేవాడు కాదు తొలి దశలో. కారణం ఏంటంటే గుంటూరు జిల్లాలో ముస్లిం పాపులేషన్ ఎక్కువ. అది తను స్వయంగా చూశాడు. చూడటం వలన పౌరాణికాలు చేస్తే వీళ్ళు మన సినిమాలకు రారేమో అనేటువంటి ఒక అనుమానం ఉండేది ఆయన. ఆ అనుమానంతో కొంతకాలం దూరంగా ఉన్నాడు. కానీ ఆ తర్వాత ఆయనకు తెలిసిన విషయం ఏంటంటే రామారావు గారి పౌరాణికాలకు ప్రధాన పోషకులు వీళ్ళే. అర్థమైన తర్వాత తను కూడా పౌరాణికాలు చేయాలని ఒక ప్రయత్నం మొదలుపెట్టాడు, డ్రైవ్. అది వర్కౌట్ అవ్వలేదు.
ఓకే.
యాక్షన్ హీరోగానే, అంటే కృష్ణ అనగానే యాక్షన్ హీరోగానే గుర్తుంటాడు. రెండోది ఆయన జీవితంలో ఆయన సాధించినటువంటి ఒక అద్భుతమైన విజయం ఏంటంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ప్రతిదీ తెలుగు సినిమాలో ప్రారంభకుడు ఆయనే. ఇలా ప్రారంభకుడుగా మాత్రమే కాకుండా చాలా సాహసాలు చేశాడు ఆయన. ఆ సాహసాల్లో ప్రధానమైనది ఈ ఎన్టీ రామారావు గారితో ఢీకొనటం, కురుక్షేత్రం ఆయన వద్దంటే తీయటం, అలాగే సీతారామరాజు ఆయన వద్దని చెప్పిన సినిమా తీశాడు ఈయన. తీసి విజయవంతంగా, అది విజయవంతమైంది. కానీ రెండోసారి ఫెయిల్ అయ్యాడు ఆయన కురుక్షేత్రం విషయంలో. నేరుగా ఆయన సినిమాయే రిలీజ్ అయింది. అలాగే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఈ నెంబర్ ఏడులో ఉండేవాడు ఆయన ప్రారంభంలో. అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కాంతారావు ఇలా ఉండేది లైన్, హర్నాథ్, రామకృష్ణ, ఈ శోభన్ బాబు ఇలా ఉండేది లైన్. ఆ లైన్లో నెమ్మదిగా ఒక్కొక్కళ్ళని తప్పుకుంటూ ఈయన ముందుకొచ్చి డెబ్భై ఆరు నాటికి నాగేశ్వరరావు గారిని దాటి ఇండస్ట్రీలో ఎన్టీఆర్ వర్సెస్ కృష్ణ అనేటువంటి పరిస్థితి తీసుకురాగలిగాడు.
ఓకే.
అంటే నాగేశ్వరరావు గారి అంత ప్రభావవంతమైన నటుడు కాదు అతను. అలాగే రామారావు గారి లాగా అన్ని వే అన్ని క్యారెక్టర్లు చేసినటువంటి నటుడు కూడా కాదు. అయినప్పటికీ పోటీ ఇచ్చాడు. పోటీ ఇచ్చి సెకండ్ పొజిషన్లోకి వచ్చేసాడు ఆయన డెబ్భై ఆరుకి. డెబ్భై ఏడు నుంచి అయితే సీరియస్గా నాగేశ్వరరావు గారిని పక్కకు జరిపారు. జరిపి ఎన్టీఆర్ వర్సెస్ కృష్ణ అనేటువంటి వాతావరణంలోనే నడిచింది ఆ మూడు నాలుగు సంవత్సరాలు. ఆ తర్వాత ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈయన నేనే నెంబర్ వన్ అనేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాడు. కానీ అది ఎక్కువ రోజులు నిలబడలేదు. అంటే ఆ ఆనందం ఆయనకి రెండు మూడు సంవత్సరాల కంటే నిలబడలేదు. ఆ తర్వాత ఇమ్మీడియట్ పోటీదారుడు వచ్చేసాడు చిరంజీవి. చిరంజీవి వచ్చే వరకు యాక్షన్ బ్రాండ్ అంబాసిడర్ తెలుగు సినిమాకి సంబంధించి సూపర్ స్టార్ కృష్ణ. అలాగే రామారావు గారి తర్వాత ఆ స్థాయి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్న హీరో కూడా కృష్ణే. కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ని దెబ్బకొట్టడానికి ఎన్టీఆర్ స్థాయి ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి హీరో ఎవరు అని వెతికి కృష్ణ గారిని ట్రాప్ చేశారు. అప్పుడు రా రాజీవ్ గాంధీ గారి మేధస్సులో నుంచి కృష్ణ గారిని పిలిచి మాట్లాడి ఆయన కన్విన్స్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చి ఆయనకి ఏలూరులో టికెట్ ఇచ్చి గెలిపించారు. బై ఎలక్షన్స్లో ఓడిపోయాడు ఆయన మళ్ళీ. ఆ తర్వాత కొంత ఈ లోపల రాజీవ్ గాంధీ హత్య జరగడంతో ఆయన పొలిటికల్ లైన్ వదిలేశాడు. కానీ కాంగ్రెస్ పార్టీతో నడిచిన రోజుల్లో ఆయన తన అభిమాన నటుడికి వ్యతిరేకంగా అనేక సినిమాలు తీయాల్సి వచ్చింది తీయాల్సి వచ్చింది మండలాధీశుడు మొదలు పెడితే నా పిలుపే ప్రభంజనం, ముఖ్యమంత్రి, అలాగే విశ్వామిత్ర, ఇలా రకరకాల సినిమాలు తీశాడు ఆయన మీద.
ఓకే.
ఈ సినిమాలు రూపకల్పన చేస్తున్న టైంలో ఆయన కూడా హర్ట్ అయ్యేవాడు కాదు, రామారావు గారు కూడా. వీళ్ళ ధోరణిలో వీళ్ళు ఏదో ప్రయత్నం చేస్తున్నారు చేయని అన్న పద్ధతిలోనే వ్యవహరించేవాడు ఆయన. అలాగే ఆయన మీద ఒకసారి అంటే ఏలూరులో ప్రచారం చేస్తుండగా తెలుగుదేశం వాళ్ళు సీరియస్గానే దాడి చేశారు కృష్ణ మీద. తెలుగుదేశం క్యాడర్ దాడి చేశారు, కొంచెం గాయాలైనాయి ఆయనకి. అయినప్పటికీ ఆ పొలిటికల్ జర్నీ అలా కొనసాగించాడు. ఒక మ్యారేజ్లో కృష్ణ గారు కనిపిస్తే రామారావు గారు డబ్బులు నష్టపోవద్దు, నాకు వ్యతిరేకంగా సినిమాలు తీయండి, డబ్బులు వస్తే ఓకే, డబ్బులు రాకుండా ఎవరో చెప్పారని చెప్పి మీరు నష్టాల పాలవద్దు అని చెప్పి చెప్పాడు. చెప్పి అయిపోయినాయా ఇంకా ఉన్నాయా అని అడిగాడట. ఇంకా ఏవో రెండు మూడు సినిమాలు తీస్తామని తీయండి, అంత కార్డియల్గాను ఉండేవాడు ఆయన. అలా నడిచినటువంటి ప్రయాణంలో మళ్ళీ తన మూడు వందలో సినిమాకి, ఆయన వందో సినిమా అల్లూరి సీతారామరాజు, రెండు వందలో సినిమా ఈనాడు, ఈనాడు సినిమా మలయాళం నుంచి రీమేక్, అది మమ్మూటి చేశాడు అక్కడ. ఆ సినిమాని తెలుగులో రీమేక్ చేసేటప్పుడు శ్రీధర్తో చేయించాలనుకున్నాడు కృష్ణ గారు. అంటే అందులో తను చేసేటువంటి క్యారెక్టర్ లేదని ఆయన అనుకున్నాడు. అనుకుని శ్రీధర్తో రీమేక్ చేద్దామని పర్వతనేని సాంబశివరావు గారికి అప్పచెప్పారు బాధ్యతలు. ఆయన లేదు లేదు నువ్వే చేసేయచ్చు ఈ క్యారెక్టర్, నేను దాన్ని ట్రీట్మెంట్ మారుస్తానని చెప్పి ఆయన బాధ్యత తీసుకుని కృష్ణ గారిని, అంటే అందులో హీరోయిన్ ఉండదు కృష్ణ గారికి, హీరోయిన్ ఉండదు, డ్యూయెట్లు ఉండవు, లేకుండా రామరాజు అనేటువంటి ఒక క్యారెక్టర్ని బిల్డ్ చేసి కృష్ణ గారి పద్ధతిలో డిజైన్ చేసి దాన్ని విజయవంతమైనటువంటి సినిమాగా నిలబెట్టిన ఘనత పర్వతనేని సాంబశివరావు గారి. ఆయన్ని నమ్మాడు ఈయన. మూడు వందల సినిమా దగ్గరికి వచ్చేసరికి సాంబశివరావు గారు ఉన్నప్పటికీ అప్పటి హిట్ డైరెక్టర్ అనేటువంటి దీంతో ఈవీవి సత్యనారాయణ గారిని తీసుకొచ్చాడు, తెలుగు వీరలేవరా. అది సబ్జెక్ట్ ఏమో anti globalization subject. E V V Satyanarayana గారు ఎంటర్టైన్మెంటు, కమర్షియల్ ఫార్ములాలు వాటి మీద సినిమాలు చేస్తున్నవాడు.
అవును.
ఆయనకి ఈ సబ్జెక్టుకి మిస్ మ్యాచ్ అయింది. ఆ మిస్ మ్యాచ్ అవటంతో సినిమా అనుకున్న ప్రభావం వేయలే.
కృష్ణ గారు ఎంత కాన్షియస్గా ఉండేవాడు అంటే, ఈ సబ్జెక్టు యాంటీ గ్లోబలైజేషన్ కాబట్టి అప్పుడు పొలిటికల్ ఏరియాలో ఆ టాపిక్ని బలంగా మాట్లాడుతున్నవాడు ఎన్టీ రామారావు గారు. అందుకని ఆయనతో క్లాప్ కొట్టించారు ఆ సినిమాకి. అన్ని సినిమాలు ఆయనకు వ్యతిరేకంగా తీసి ఆయనకు వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేసినప్పటికీ వెళ్ళి అడిగాడు ఆయన, ఆ సినిమా కథ ఇదండి, మీరు మాత్రమే క్లాప్ కొడితే బాగుంటుంది అనుకుంటున్నానంటే ఆయన కూడా వచ్చి కొట్టాడు. ఆ రిలేషన్ అలా కొనసాగింది వాళ్ళిద్దరి మధ్య అప్పటి నుంచి. ఆ cinema E V V Satyanarayana mismatch అవ్వటం వలన అనుకున్న విజయం రాలేదు ఆయన. అక్కడి నుంచి మళ్ళీ ఒక యాభై సినిమాలు నడిచింది ఆయన కెరీర్. మూడు వందల యాభై సినిమాలు చేశాడు ఆయన. ఒకే సంవత్సరం పదిహేడు సినిమాలు రిలీజ్ చేసినటువంటి హిస్టరీ ఉంది ఆయనకి. వారానికి రెండు రిలీజులు ఇచ్చేసి కన్ఫ్యూజ్ చేసినటువంటి చరిత్ర ఉంది ఆయనకి. అలాగే మూడు షిఫ్టుల్లో పనిచేసినటువంటి పెద్ద హీరో ఆయనే. రామారావు గారు రెండు షిఫ్టులు మాత్రమే చేసేవాడు, ఈయన మూడు కూడా చేశాడు. ఇలా చాలా బిజీయెస్ట్ హీరో, చాలా ప్రభావవంతమైన నటుడిగా ఆయన ఏమిటి అనే దాని మీద రకరకాలుగా మాట్లాడతారు. కానీ ఆయనకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉండేది. ఆ ఫ్యాన్ బేస్ బిల్డ్ చేసుకొని దాన్ని అంతకాలం సస్టైన్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. అయితే అంత చరిత్ర క్రియేట్ చేసినటువంటి కృష్ణ గారి అంత్యక్రియల విషయంలో అభిమానుల్లో ఒక ఇప్పటికీ ఒక పెయిన్ ఉంటుంది. ఇప్పుడు రామారావు గారు అనగానే ఒక ఒక సమాధి ఉంది, అక్కడికి వెళ్తారు ఆయన జయంతికి వర్ధంతికి, అదొక గ్రాండ్గా నడుస్తుంది. అయితే కృష్ణ గారి పేరుతో అలాంటి ఒక మెమోరియల్ లేదే అనేటువంటి ఒక పెయిన్ ఉంది వాళ్ళకి. కాకపోతే మహేష్ బాబు మీద ఉన్నటువంటి అభిమానంతో ఎవరు మాట్లాడట్లేదు, కానీ ఇంటర్నల్ డిస్కషన్స్లో వాళ్ళల్లో ఆ పెయిన్ కనిపిస్తుంది. ఒక బుర్రిపాలెంలో విగ్రహం పెట్టినట్టున్నారు కృష్ణ గారు. శోభన్ బాబు గారికి చాలా చోట్ల విగ్రహాలు ఉన్నాయి, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ అక్కడ. కృష్ణ గారికి సంబంధించి అక్కడ తెనాలి బుర్రిపాలెం దగ్గర మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు. అదొక వ్యాక్యూమ్ ఉంది. ఇలా రామారావు గారి తర్వాత తెలుగు మాస్ సినిమా హీరో అంటే కృష్ణ గారు. అలాంటి స్టార్డమ్ సంపాదించుకున్నారు. అలాగే జ్యోతిచిత్ర కాంటెస్ట్లో, ఓపెన్ బ్యాలెట్ కాంటెస్ట్లో మొదట బ్యాలెట్ పెట్టినప్పుడు గెలిచినవాడు రామారావు గారు. ఆ తర్వాత ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వరుసగా మూడు నాలుగు సార్లు కృష్ణ గెలిచాడు. అందుకని సూపర్ స్టార్ అనేది ఆయన ఇంటి పేరుగా మారింది.
ఓకే.
ఆ తర్వాత ఆయనే చెప్పాడు వద్దు అని, ఇంకా ఆపేయండి అని చెప్పి ఆయనే చెప్పి ఆపించాడు అది. అలా ఆ సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయనకి ప్రాపర్ ఒక ఇది లేదు,